Hello friends, welcome back to our channel. భారతదేశం స్వశక్తితో వ్యూహాత్మక ఆయుధాలను తయారు చేసుకుంటూ ఒక్కో అడుగు ముందుకేస్తోంది. ఈ క్రమంలో సూపర్ సోనిక్ క్షిపణులను అభివృద్ధి చేయడంలో దృష్టి సారించింది. తద్వారా దేశ రక్షణ రంగం సరికొత్త మైలురాళ్లను చేరుకుంటోంది. తాజాగా DRDO విభాగమైన హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే Defence Research and Development Laboratory DRDL దీర్ఘకాలిక సూపర్ సోనిక్ కంబస్టన్ రామ్ జెట్ ఇంజన్ను విజయవంతంగా గ్రౌండ్ టెస్ట్ చేసింది. 120 సెకండ్ల పాటు గ్రౌండ్ టెస్ట్ జరిపినట్లు రక్షణ శాఖ వెల్లడించింది. హైపర్సోనిక్ క్షిపణులు ధ్వని వేగం కంటే 5 రెట్లు ఎక్కువ వేగంతో ప్రయాణిస్తాయి. అంటే ఇవి మ్యాక్ 5 కంటే వేగంగా దూసుకుపోతాయి. DRDO చేపట్టిన ప్రయోగం విజయవంతం కావడం పట్ల చైర్మన్ డాక్టర్ వి సమీర్ కామత్, ఇతర బృందాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు. తర్వాతి తరం హైపర్సోనిక్ క్షిపణుల అభివృద్ధిలో ప్రస్తుతం విజయవంతమైన ప్రయోగం ఒక ముఖ్యమైన దశ అని చెప్పారు. DRDO అధికారి ఒకరు మాట్లాడుతూ అమెరికా, రష్యా, చైనా, భారతదేశం హైపర్సోనిక్ టెక్నాలజీపై పనిచేస్తున్న దేశాల్లో ఉన్నాయని, ఈ సాంకేతికతను కీలకం స్క్రామ్ జెట్ ఇంజన్లో ఉందని తెలిపారు. హైపర్సోనిక్ క్షిపణులు 5400 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. ఇవి ధ్వని కంటే 5 రెట్లు ఎక్కువ. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో భారత్ హైపర్సోనిక్ క్షిపణుల అభివృద్ధిలో మరో అడుగు ముందుకేసింది. భారతదేశం హైపర్సోనిక్ క్షిపణులను అభివృద్ధి చేయడంలో వేగంగా ముందడుగు వేస్తోంది. ఈ క్రమంలో భారత సరిహద్దు దేశాలైన పాక్, చైనా, బంగ్లాదేశ్ వంటి దేశాలకు పెద్ద సవాలు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ క్షిపణులను అత్యంత అధునాతన వాయు రక్షణ వ్యవస్థలతో ట్రాక్ చేయడం, అడ్డుకోవడం దాదాపు అసాధ్యం. హైపర్సోనిక్ క్షిపణుల అభివృద్ధి చాలా సవాళ్లతో కూడుకున్నది. తక్కువ ఎత్తులో ప్రయాణించడం వీటి ప్రత్యేకత. హైపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణులు స్క్రామ్ జెట్ ఇంజన్లను ఉపయోగించుకుని తమ ప్రయాణ మార్గమంతటా హైపర్సోనిక్ వేగాన్ని ప్రదర్శిస్తాయి. ఇక ఆ తర్వాత చెలరేగే ప్రజ్వలనతో సూపర్సోనిక్ వేగం సాధ్యమవుతుంది. ఇదిలా ఉంటే 2025 బడ్జెట్లో రక్షణ రంగానికి 6.81 లక్షల కోట్లు కేటాయించారు. గత బడ్జెట్తో పోలిస్తే రక్షణ రంగ కేటాయింపులు స్వల్పంగా పెరిగాయి. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో రక్షణ శాఖకు 6,81,210 కోట్లు కేటాయించినట్లు ఆర్థిక మంత్రి సీతారామన్ తెలిపారు. గతేడాది రక్షణ రంగ కేటాయింపులు 6,21,940 కోట్లుగా ఉంది. గత బడ్జెట్తో పోలిస్తే ఈసారి రక్షణ బడ్జెట్ 9% పెరగడం విశేషం. బడ్జెట్లో మొత్తం రక్షణ మూలధన వ్యయం 1,92,387 కోట్లుగా నిర్ణయించారు. ఇందులో పింఛన్ కోసం 1,60,795 కోట్లు కలిపి రెవెన్యూ వ్యయం 4,88,822 కోట్లుగా ఉంచారు. మూలధన వ్యయం కింద ఎయిర్క్రాఫ్ట్, ఏరో ఇంజన్లకు 48,614 కోట్లు, నావికా దళానికి 24,390 కోట్లు కేటాయించారు.
ఇతర పరికరాల కొనుగోలు కోసం 63,099 కోట్లు కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం రక్షణ రంగానికి 2023-24 బడ్జెట్లో 5.93 లక్షల కోట్లు కేటాయించగా 2024-25లో రక్షణ బడ్జెట్ 6.21 లక్షల కోట్లకు పెంచారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.